హాయ్ అండి, welcome to Home Entertainments for health. నేను మీ సత్య. ఈ వీడియోలో మనకి శ్రావణ మాసంలో ఎక్కువగా డిఫరెంట్ డిఫరెంట్ లడ్డూ నైవేద్యాల గురించి మనం సెర్చ్ చేస్తూ ఉంటాము. అందులో పెసలతో చాలా ఈజీగా టేస్టీగా 15 to 20 మినిట్స్లోనే ఈజీగా ప్లస్ హెల్తీగా పెసలతో లడ్డు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దామండి. అంటే మనం మార్నింగ్ పిల్లలకి క్యారియర్స్ రెడీ చేస్తూ కూడా కేవలం వంట రెడీ చేస్తూనే ఒక 15-20 నిమిషాల్లో ఈజీగా పెసలతో లడ్డు ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, అలాగే నైవేద్యం కింద అమ్మవారికి సమర్పించి మనం ప్రసాదం కింద తీసుకోవడం వల్ల ఎన్ని రకాల హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయో ఈ వీడియోలో అయితే చూసేద్దామండి. సో నైవేద్యంగాను చాలా బాగుంటుంది, అలాగే మన హెల్త్ కూడా చాలా బాగుండేలాగా ఈ లడ్డు ప్రిపరేషన్ ఉంటుంది. సో ఈ పెసల లడ్డూకి ఫస్ట్ అయితే అడుగు దలసరిగా ఉండే బాండీ పెట్టుకుని డ్రై రోస్ట్ చేసుకోండి. నేనైతే ఇక్కడ ఒక 2 కప్పుల వరకు అయితే పెసలను తీసుకుంటున్నాను. ఇక్కడ పెసలు మీకు అవైలబుల్గా లేవు అనుకుంటే కనీసం పొట్టుతో ఉన్న పెసరపప్పును తీసుకోండి. అది కూడా అవైలబుల్గా లేకపోతే ఛాయ పెసరపప్పునైనా కానీ తీసుకోండి. కానీ దేన్ని తీసుకున్నప్పటికీ కూడా గ్యాస్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని మంచి స్మెల్ వచ్చే వరకు కూడా అలా స్లిమ్ ఫ్లేమ్లో వేయించుకోండి. ఇక్కడ మనం ఈ పెసలు వేగినాయా లేదా అని తెలుసుకోవటానికి ఇలా కలర్ చేంజ్ అయ్యి ఇలా నోట్లో వేసుకోగానే బళ్ళున సౌండ్ వస్తూ కరకరలాడుతూ మంచిగా యమ్మీగా ఉంటే కనుక మనకి పెసలు వేగిపోయినట్టే. సో అప్పుడు గ్యాస్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని 2 కప్పుల పెసలకి 4 కప్పుల వాటర్ని వేసుకోండి. వేసుకుని ఏదన్నా మూత పెట్టుకుని గ్యాస్ని హై ఫ్లేమ్లో ఉంచే ఒక 2-3 ఉడుకుల వరకు రానివ్వండి. 2-3 ఉడుకులు వచ్చి నీరు కిందకు పొంగిపోతుంది అన్న టైంలో గ్యాస్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఒక 2-3 నిమిషాలు ఇలా ఉడికించుకుంటే సరిపోతుందండి. ఇక్కడ మెయిన్ మనకి లడ్డు అనేది 3 రకాలుగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. అంటే టెక్స్చర్ చెప్తున్నాను. ఇప్పుడు నేను చూపించే టెక్స్చర్ ముక్క చెక్కలాగా పంటి కింద పడుతూ ఉంటుంది. సో అలా పడాలి అంటే కనుక మీరు పెసల్ని ఒకసారి మనం చేతితో నలిపితే నలవకూడదండి. జస్ట్ ఇలా గోరుతో గుచ్చితే మాత్రం 2 కింద డివైడ్ అయితే మనకి కరెక్ట్ పలుకులో పెసలు ఉడకనివి అని అర్థం చేసుకోండి. లేదు మీరు ఇలా చేతితో మ్యాష్ చేస్తే మ్యాష్ అయిపోయింది అంటే మనకి లడ్డూ టెక్స్చర్ మొత్తం సరిగా రాదని అర్థం చేసుకోండి. సో అందువలన మీరు పెసల్ని ఉడికించుకునేటప్పుడే కేర్ఫుల్గా పలుకు ఉండేలాగా ఉడికించుకోండి. సో ఈ విధంగా వాటర్ని మొత్తం స్ట్రైన్ చేసేసుకుని పెసల్ని కాస్త ఫ్యాన్ గాల్లో బాగా ఆరనివ్వండి. పెసలు బాగా ఆరితేనే మనకి పౌడర్ పౌడర్ టెక్స్చర్లోని, రవ్వ టెక్స్చర్లోని, లేదంటే ముక్కా చెక్క టెక్స్చర్లోని అలా మనకి కావలసినట్టుగా వస్తుంది. ఈలోగా అవి చల్లారేలోగా సేమ్ అదే బాండీలో ఒక 2 కప్పుల పెసలు తీసుకున్నాం కనుక బెల్లం కూడా 2 కప్పులే సరిపోతాయండి. కాస్త స్వీట్ ఎక్కువ తింటాము మేము, అమ్మవారికి మరీ తీయగా పెడతాము అనుకున్న వాళ్ళు ఇంకొక 2 స్పూన్ల బెల్లంని వేసుకుని అందులో పావు కప్పు వరకు వాటర్ వేసుకోండి.
సో గ్యాస్ని హై ఫ్లేమ్లోనే ఉంచేసి మనకి ఇక్కడ పాకం మరుగు వస్తుందండి. ఇలా మరుగు వచ్చేటప్పుడు అంటే బెల్లం ముక్కలన్నీ కరిగిపోయి ఇలా మరుగు వచ్చేటప్పుడు గ్యాస్ని లో ఫ్లేమ్లో పెట్టేసేయండి. మనం పాకాన్ని చెక్ చేసుకునేటప్పుడు తీగ పాకం వచ్చే వరకు చెక్ చేసుకోండి. ముదర పాకం వచ్చేస్తే కనుక మనం లడ్డు కట్టుకోలేము. సో తీగ పాకంలోనే ఉంచుకోండి. సో గ్యాస్ని లో ఫ్లేమ్లో పెట్టేసి ఇలా బాగా ఆరినటువంటి పెసల్ని మిక్సీ జార్లోకి తీసుకుని ఇలా ముక్కా చెక్కలాగన్నా మీరు గ్రైండింగ్ చేసుకోవచ్చు. లేదు అంటే చక్కగా రవ్వ మాదిరిలో అయినా గ్రైండింగ్ చేసుకోవచ్చు, లేదంటే పిండిలాగైనా గ్రైండింగ్ చేసుకోవచ్చండి. సో అలా గ్రైండ్ అయిన వాటిని తీగ పాకం వచ్చినటువంటి ఈ బెల్లం పాకంలో వేసేసి గ్యాస్ని కంప్లీట్లో ఫ్లేమ్లో పెట్టుకుని స్లోగా కాస్త ఏదన్నా క్లాత్ పెట్టుకుని కలుపుతూ బాండీని గట్టిగా పట్టుకుని కలపండి. అప్పుడే మనం వేసుకున్న ఈ పెసల మిశ్రమం బెల్లం పాకంలో బాగా ఉడుకుతుంది. ఆల్రెడీ ఇది మనకి డైజెషన్కి అనువుగానే ఉంటుంది, ఎందుకంటే బాగా ఫ్రై చేసుకున్నాం కమ్మని రుచి వచ్చే వరకుని. సో ఇక్కడ నేను ముక్కా చెక్కలాగా బద్దలాగా ఇష్టపడతారు కనుక మా ఇంట్లో నేను ఈ రకంగా చేసుకున్నాను. కొంచెం మంది పౌడర్ పౌడర్ లాగా పిండిలాగా ఇష్టపడతారు కాబట్టి వాళ్ళైతే రవ్వ మాదిరిగా గ్రైండింగ్ చేసుకోండి. మరి కొంచెం మంది అది వాళ్ళ టేస్ట్కి తగ్గట్టుగా అయితే గ్రైండింగ్ చేసుకోండి. ఇక్కడ మనం మిక్సీ జార్లో ఏ టెక్స్చర్ని అయితే ఇష్టపడతామో అలా చేసుకుంటే సరిపోతుందండి. సో నేనైతే ఇలా ముక్క చెక్కలా పంటికి తగిలితే బాగుంటుందని ఈ రకంగా వేసుకున్నాను. సో మొత్తం అంతా బాగా కలిసే వరకు కలుపుకుని ఒక 3 నిమిషాలు ఈ బెల్లం పాకంలో ఇలా ఉంచుకోండి. చూడండి అడుగున అంటకుండా జస్ట్ మగ్గితే సరిపోతుందండి. సో ఈ టైంలోనే ఈ పెసల క్వాంటిటీకి 4 వరకు ఇలాచీలు వేసేసుకోండి, లాలిక్కాయలు వేసేసుకోండి. సో ఫైనల్గా ఒక 2 స్పూన్ల వరకు గడ్డలా పేరుకున్నటువంటి నెయ్యిని వేసేసుకుని వెంటనే గ్యాస్ ఆఫ్ చేసేసుకోండి. నెయ్యి వేయగానే మనకి ఇంకా ఆ లడ్డు టెక్స్చర్, ఆ లడ్డు ఫ్లేవర్ చాలా గుమగుమలాడుతూ మన నాసికా పుటాలు అదిరిపోతాయండి. అంత మంచి కమ్మని వాసన అయితే వచ్చేస్తుందండి. ఇప్పుడే దీనికి ప్రసాదం అట్మాస్ఫియర్ అయితే వచ్చేస్తుంది. సో చూసారు కదా, మొత్తంగా చల్లారిపోనివ్వండి. ఎంతంటే కనీసం ఒక 10 నిమిషాలు అలా విడిచిపెట్టేస్తే కనుక చక్కగా లోపలున్న మిశ్రమం అంతా కూడా కంప్లీట్గా చల్లారిపోతుందండి. సో ఆ టైంలో చేతికి నెయ్యిని బాగా అప్లై చేసుకుని మనం ఇలాగా పెసలతో లడ్డూలను చుట్టేసుకుంటే కనుక చాలా ఈజీగానే, చూసారు కదా, జస్ట్ పెసలను డ్రై రోస్ట్ చేసుకుని మీకు నచ్చినట్టు ఒక 2 ఉడుకులు రానిచ్చుకుని డ్రై నార్మల్గా పౌడర్ టెక్స్చర్లో అన్నా లేదంటే ఇలా ముక్కా చెక్క టెక్స్చర్లో అన్నా చేసుకుని ఇలాగ బెల్లం పాకంలో వేసేసుకుంటే చూసారా, ఇది చాలా ఈజీ రెసిపీ, ఈజీగా లడ్డు చేసేయచ్చు. కొత్తగా అసలు ఆ లడ్డు చేతకాని వాళ్ళు కూడా, ఎప్పుడూ లడ్డు చేయలేదు మేము అన్న వాళ్ళు కూడా ఈ విధంగా ఈజీగా, టేస్టీగా, ముఖ్యంగా హెల్దీగా ఇలా లడ్డూలు ప్రిపేర్ చేసి శ్రావణ మాసంలో అమ్మవారికి సమర్పించి నైవేద్యంగా సమర్పించి మనమైతే తీసుకోవచ్చండి.
ఈ పెసల లడ్డూల వలన మన శరీరానికి అవసరమైనటువంటి బోలెడన్ని విటమిన్స్ ఉన్నాయి, మినరల్స్ ఉన్నాయి. పైగా ఈ పెసల్లో అత్యధికంగా ఫైబర్ ఉంది, ప్రోటీన్స్, ఇంకా మన శరీరానికి కండబలం అమాంతంగా పెంచేటటువంటి మంచి మంచి ప్రోటీన్స్ అన్నీ కూడా ఈ పెసల్లో ఉన్నాయి. కనుక ఈ శ్రావణ మాసంలో అమ్మవారికి ఈ పెసలతో చేసిన లడ్డూను నైవేద్యంగా సమర్పించి ఆ వరలక్ష్మి అమ్మవారిని ప్రసన్నం చేసుకుని మనం ప్రసాదం కింద అయితే దీన్ని తీసుకుని ఆరోగ్యంగా ఉందాం ఇంటిల్లిపాది. పెసల లడ్డు కనుక నచ్చినట్లయితే ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి హెల్తీ రెసిపీస్ని, హెల్త్ ఇన్ఫర్మేషన్ అందజేస్తున్న మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.